9వ వచనములో కఠినమైన చెరసాలలో నుంచి, భయంకరమైన జైల్లో నుంచి ఈ ఆదివారం దినాన అపోస్తులుడైన యోహాను ఆదివారం రోజున దేవుడు తనకిచ్చిన ప్రత్యక్షతలని ఆ కఠినమైన చెరసాలలో నుంచి రాసి సంఘక్షేమం కోసం పంపించాడు. ప్రకటన గ్రంథం మొట్టమొదటి అధ్యాయం 9వ వచనంలో వ్రాయబడిన ఒక మాటను చదవాలని మనం చేస్తున్నాం.
నీ సహోదరుడును యేసును బట్టి కలుగు శ్రమలోను రాజ్యములోను సహనములోను పాలివాడనునైన యోహానును నేను దేవుని వాక్యము నిమిత్తమును,
దేవుని వాక్యము నిమిత్తమును,
యేసును గూర్చిన
యేసును సాక్ష్యము నిమిత్తము పత్మాసు ద్వీపమున
సాక్ష్యము నిమిత్తమును, పత్మాసు ద్వీపమున పరవాసినైతిని.
పరవాసినైతిని. దయచేసి అందరూ జాగ్రత్తగా ఈ మాటను జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ప్రభు దినం, బైబిల్ గ్రంథంలో ప్రభు దినం అంటే ఆదివారం. 10వ వచనంలో ఉంటుంది. ప్రభు దినమందు ఆత్మవశుడునై ఉండగా బూర వంటి ధ్వని, బూర ధ్వని వంటి గొప్ప స్వరం నువ్వు చూచుచున్నది పుస్తకములో రాసి.
నీవు చూచుచున్నది పుస్తకంలో వ్రాసి ఎఫెసు.
ఇంకా చాలా విషయాలు ఉంటాయి అక్కడ. The day of the Lord, ప్రభు దినం అంటే ఏంటి చెప్పండి? ఆదివారం. అందరూ చెప్పండి దయచేసి. ప్రభు దినాన అంటే ఆదివారాన పత్మాసు ద్వీపములో అగ్ని పర్వతాలతో నింపబడ్డ ప్రాంతం పత్మాసు ద్వీపం. ద్వీపం అంటే అర్థం ఏంటంటే చుట్టూత సముద్రం ఉంటుంది, మధ్యలో చిన్న భూభాగం ఉంటుంది. దాన్ని ఏమంటారు? ద్వీపం. చెప్పండి. దీపం కాదు, దీపం అంటే మన ఇంట్లో ముట్టుకునే లైట్. ద్వీపం. కఠినమైన ఖైదీలు, వందల మందిని చంపిన నరహంతకులు, రాజద్రోహం చేసిన వాళ్ళు, రాక్షసుల వంటి ఖైదీలను ఈ పత్మాస్ అనే ద్వీపములో ఒక పెద్ద చెరసాల ఏర్పాటు చేసి ఆ చెరసాలలో ఉంచేవాళ్ళు. ఎందుకంటే మామూలు పట్టణాలలో, మామూలు నగరాల్లో చెరసాలలు ఏర్పాటు చేస్తే వీళ్ళు తప్పించుకొని పారిపోయే అవకాశం ఉంటుంది, సైనికులు చంపి పారిపోయే అవకాశం ఉంటుంది. అందుకనే చుట్టూత సముద్రం, ఓడల్లోనే ఇక ఆ ద్వీపానికి వెళ్ళాల. చిన్న భూభాగం, అది కూడా అగ్ని పర్వతాలతో నింపబడ్డ ద్వీపం. అందరూ చెప్పండి, కొండలాగే కనపడుతుంది కానీ కొండలో అగ్ని ఉంటుంది, అగ్ని పర్వతాలు. యోహాను అంటున్నాడు, దేవుని వాక్యము నిమిత్తం నేను పత్మాసు చెరసాలలో ఉంచబడ్డాను. దేని నిమిత్తం చెప్పాలి, చెప్పాలి, దేని నిమిత్తం? దేవుడి వాక్యం నిమిత్తం. ఇందాక తమ్ముడు ప్రభు చెప్పాడు, ప్రపంచ పాస్టర్స్ దినం ఈరోజు. యథార్థమైన సేవ is equal శ్రమ. ఏం చెప్పండి? సేవ is equal శ్రమ. సేవను వ్యాపారంగా చేసుకునే వాళ్ళు ఉన్నారు. సేవను వ్యాపారంగా చేసుకుని లక్షలు, కోట్లు, కోట్లు, వందల కోట్లు సంపాదించుకొని ఎంటర్టైన్ చేసి సుఖభోగాలు అనుభవించే పాస్టర్లు ఉన్నారు. వాళ్ళకి సుఖభోగాలు సేవ అంటే. యథార్థమైన సేవ అంటే is equal శ్రమ, చావు. అప్పటికే ప్రభు దినాన యోహాను ఈ పత్మాసు చెరసాల్లో ఉన్న టయానికే 40,000 మంది క్రైస్తవుల్ని చంపారు. ఇంకా చంపుతున్నారు. ఎంతమంది చెప్పండి? అందరు నాతో 40,000 అనండి. చెప్పాలి గట్టిగా. డబ్బులు కాదు, చంపబడ్డ క్రైస్తవులు, క్రైస్తవ రాండ్రు యొక్క డెడ్ బాడీలు, శవాలు. డొమిషియన్ అనే చక్రవర్తి, పేరు చెప్పండి, డొమిషియన్ అనే రోమా చక్రవర్తి, నీరో చక్రవర్తి తర్వాత రోమా సామ్రాజ్య సింహాసనం ఎక్కాడు. నీరో పరిపాలించే కాలంలో అప్పటికే చెరసాల్లోనే పౌలును చంపించాడు, పేతురుని చంపించాడు. సూత్రం చెప్పండి గట్టిగా దేవుడికి. ఎవరిని చంపించాడు చెప్పాలి? ఎవరిని? ఎవరిని? పౌల్ని, పేతురు. ఎవరు చెప్పాలి, చెప్పాలి, చెప్పాలి. ఎవరు? జాగ్రత్తగా వింటే చెప్తారు, లేకపోతే చెప్పలేరు. పౌలుని చంపింది, పేతురుని చంపింది డొమిషియన్ కాదు, నీరో. ఎవరు చెప్పండి?
బ్రదర్ జాగ్రత్తగా వినాలి. ఎవరు? నీరో. నీరో చక్రవర్తి పౌలుని పేతుర్ని చెరసాలలో చంపిన తర్వాత డొమిషియన్ అనేవాడు వచ్చాడు. వాడు ఇంకా క్రూరుడు. కిరసనాయిల్ లాంటి ఆయిల్ తారు పూసి రాత్రిపూట వీధుల్లో వీధి స్తంభాల్లాగా క్రైస్తవుల్ని మండుతా ఉంచేవాడు. బతుకుండగానే ఇనప స్తంభాలు కట్టేవాళ్ళు, కిరసనాయిల్ లాంటి తారు పోసేవాళ్ళు, ముట్టించేవాళ్ళు. రాత్రంతా శవాలు కాల్తానే ఉన్నాయి. వీధి దీపాలుగా వాడుకున్నాడు క్రైస్తవుల శవాలను, క్రైస్తవుల శరీరాలను. అటువంటి ఘోరమైన శ్రమల మధ్య క్రైస్తవుల యొక్క రక్తం వరదలాగా పారబోస్తున్న టైంలో, వేల క్రైస్తవుల శవాలను లెగుస్తున్న టైంలో యోహాన్ను కూడా, అపోస్తులైన యోహాన్ను కూడా చంపాలని బాగా మసులుతున్న పెద్ద బాండీలోకి నెట్టేశారు. బాగా మసులుతున్న బాండీలోకి నెట్టారు. ఎవరిని? యోహాన్ని. ఆ దాంట్లో పడి కూడా ఆయన చచ్చిపోలా. శరీరం అంతా కాలిపోయింది తెల్లగా. చిన్న పిల్లలు ఆయన్ని చూస్తే భయపడే వాళ్ళు, అంత భయంకరంగా తయారైంది ఆయన శరీరం. నూనెలో వేసిన, కాగుతున్న నూనెలో వేసిన ఇతను సావలేదని అతను యోహాన్ని చంపే ఆలోచన మానుకొని అండమాన్ జైలు కంటే కఠినమైన జైలు పత్మాస్ అనే జైలుకు పంపించారు. జైలు పేరు చెప్పండి. నేను 26వ పుస్తకం ప్రారంభించాను ఈ దేవుడి వాక్యం నిమిత్తమే. పత్మాసులో దేవుడి వాక్యము నిమిత్తం ఎంత శ్రమలు, ఎన్ని ఘోర కష్టాలు అనుభవిస్తూ యోహాను ప్రకటన గ్రంథములోని ప్రత్యక్షతలు చూశాడో 26వ పుస్తకంలో రాస్తున్నాను. ఆల్రెడీ దేవుడి కృపను బట్టి ఒక 15-20 పేజీలు రాశాను అటు ఇటుగా. ఈ సంవత్సరం చివరికి ఆ పుస్తకం రాయటం పూర్తి అవ్వాలి. దేవుడి చిత్తం అయితే ప్రింట్ కూడా చేయించాలి. పూర్వం చెప్పండి గట్టిగా దేవుడికి. ఆ పుస్తకాన్ని చదివే వాళ్ళు వాక్యాన్ని ప్రేమించాలా. రోజుకు ఒక అధ్యాయం కూడా చదవని వాళ్ళు ఎంత శక్తి ఉందా దేవుడి వాక్యంలో అని రోజుకి 10 అధ్యాయాలు 15 అధ్యాయాలు చదవాలా. వాక్యాన్ని ప్రేమించాలా, వాక్యం కొరకు నిలబడాలా, వాక్యాన్ని బోధించే వాళ్ళుగా తయారు చేయాలా. అవసరమైతే వాక్యం కొరకు చచ్చిపోయే వాళ్ళగా తయారు చేయాలి ప్రజల్ని అన్న టార్గెట్ తోటి నేను ఆ పుస్తకాన్ని రాయటం ప్రారంభించాను.
ప్రార్థన చేయండి అందరూ. యోహాను అంటున్నాడు, ఆదివారం వాక్యం చెప్పటం వేరు, వాక్యము నిమిత్తం శ్రమలు అనుభవించటం వేరు. వాక్యం నిమిత్తం భయంకరమైన కష్టాలు అనుభవిస్తూ కూడా, కఠినమైన చెరసాల్లో ఉండి కూడా అద్భుతమైన దేవుడి దర్శనాలని, ప్రత్యక్షతలని యోహాను పొందుకున్నాడు. గట్టిగా దేవుడికి అంత గొప్ప ప్రత్యక్షతలు, ప్రకటన గ్రంథములో ఉన్న గొప్ప గొప్ప దర్శనాలు యోహాను చూడటానికి కారణం ఏంటంటే, ఆయన బ్యాక్గ్రౌండ్ లో భయంకరమైన శ్రమలు అనుభవిస్తున్నాడు. ఒక పక్క ఒళ్ళంతా కాలి బొబ్బలు, తెల్లటి దెయ్యపు లాంటి స్వరూపం, ఒక పక్క చెరసాల, సరైన తిండి ఉండదు, బతకటానికి మాత్రమే రుచి పచిలేని తిండి పెడతారు ఆ కఠినమైన జైల్లో. హింసలు, చలి, బాధ, వేదన, దేనికోసం? దేవుడి వాక్యము నిమిత్తము. చెప్పండి గట్టిగా, దేవుడి వాక్యము నిమిత్తం. దేవుడి వాక్యం చదవటం వేరు, దేవుడి వాక్యం పాడటం వేరు, దేవుడి వాక్యం రాయటం వేరు, దేవుడి వాక్యం చదవటం వేరు. దేవుడి వాక్యం కొరకు శ్రమలు అనుభవించటం వేరు. ప్రియమైన దేవుని బిడ్డలారా, సహోదరి సహోదరులారా, యేసయ్య దీని గురించి చెప్పాడు. నేను దీని గురించి వచ్చే ఆదివారం చెప్తాను. రాతి నేలన పడ్డ విత్తనాలు ఎవరంటే ఏం చెప్పండి? మార్కు సువార్తలో ఉంటుంది చూడండి అన్నమాట. రాతి నేలలో పడ్డ విత్తనాలు ఎవరంటే, విత్తనం విత్తబడింది కానీ ఆడ లోతైన మన్ను లేనందువలన అవి పైకి ఎదగలేవు. అలాగనే రాతి నేలలో విత్తబడ్డ వాక్యం ఎలా ఉంటుందంటే, వాక్యం వినేవాళ్ళు సంతోషంగా వాక్యాన్ని అంగీకరిస్తారంట. హల్లెలూయా. ఎలాగా? సంతోషంగా అంగీకరిస్తారు. కానీ వాక్యము నిమిత్తము శ్రమ అయినను హింస అయినను రాగానే వెనుక తీస్తారు. చదవమ్మా మార్కు సువార్త 4వ అధ్యాయం 16వ వచనం.
అటువలనే రాతి నేలను విత్తబడిన వారు ఎవరనగా
అటువలే చాలా జాగ్రత్తగా వినాలి. రాతి నేలలో విత్తబడ్డ వారు ఎవరనగా వాక్యం విని
వాక్యము విని సంతోషముగా అంగీకరించువారు.
సంతోషముగా అంగీకరిస్తారు.
అయితే వారిలో వేరు లేనందున
అయితే వారిలో వేరు లేనందున
కొంత కొంతకాలము వారు నిలుతురు.
కొంతకాలము వారు నిలుస్తారు.
కానీ వాక్యము నిమిత్తము శ్రమ అయినను హింస అయినను కలుగగానే వారు అభ్యంతరపడుదురు.
కానీ వాక్యము నిమిత్తము శ్రమ అయినను హింస అయినను కలగగానే వారు అభ్యంతర పడతారు. వాక్య నిమిత్తం ఏమొస్తుందంట? శ్రమ. చెప్పండి, శ్రమ. చెప్పాలి, శ్రమ. చెప్పాలి, శ్రమ, హింస. ఈ మాకు కాదు అనుకుంటారు చాలా మంది. నీకు నాకు మనకందరికీ. సరే కూర్చోమ్మా. రాతి నేలలో విత్తబడ్డ వాళ్ళు ఎవరంటే యేసయ్య అంటున్నాడు, వాక్యం విని సంతోషంగా అంగీకరిస్తారట. ఎలాగా? బాబా బాబా, ఎంత మంచి వాక్యం, ఎంత అద్భుతంగా ఉంది, ఆశీర్వాదం, దీవెన, ఓ అది. కానీ వాక్యము నిమిత్తం శ్రమ అయినను ఇంకా హింస అయినను రాగానే ఏం చేస్తారు? యోహాను అంటున్నాడు, దేవుడి వాక్యము నిమిత్తం నేను పత్మాసు చెరసాల్లో బంధించబడ్డాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, సహోదర సహోదరులారా, ఒక కోయ జాతిలో, ఎక్కడ చెప్పండి, కోయ, ఒక అడవి కోయ జాతిలో ఒక గూడెం, ఒక కోయ జాతి గూడానికి, ఒక తెగకి నాయకుడు భార్య యేసు ప్రభుని రక్షకుడుగా అంగీకరించింది. యేసు ప్రభు రక్తంలో కడగబడింది. ఒక మంచి చిన్న ఆ కోయ వాళ్ళలో నుంచి మారిన వాళ్ళే ఒక సేవకుడు సంఘాన్ని నడిపిస్తుంటే ఆ సంఘానికి వెళ్ళి వాక్యం విని బలపడతాడు. ఆ కోయ జాతి నాయకుడు భార్యతో చెప్తున్నాడు, బైబిల్ తీసుకుని ఆదివారం ప్రార్థనకి వెళ్తుంటే వెళ్ళొద్దు ప్రార్థనకి, చంపేస్తాను వెళ్తే వెళ్ళొద్దు అని చెప్తుంది. అయ్యా నువ్వేమైనా చెప్పు చేస్తాను, దయచేసి ప్రార్థనకు మాత్రం వద్దనొద్దు, నేను ప్రార్థన మానుకోలేదని చెప్పి ప్రార్థనకి వెళ్ళింది ఆదివారం. ఈయనకి చాలా కోపం వచ్చింది కోయ జాతి నాయకుడికి. ఈ ప్రార్థనకి వెళ్ళాం కూడా వేరే కోయ జాతి నాయకుడి కుమార్తె, నాయకుడు కాబట్టి వేరే కోయ జాతి నాయకుడి కుమార్తెను పెళ్లి చేసుకున్నాడు. ఈ మారు మనసు పొందింది. ఆమె బైబిల్ తీసుకొని ఇంటికి రాగానే ఈ కోయ జాతి నాయకుడు యేసు ప్రభువుని నమ్ముకోవద్దంటే, ప్రార్థనకి వెళ్ళొద్దంటే బైబిల్ తీసుకుని బయలుదేరావు అని చెప్పి రక్తం వచ్చిందా కొట్టాడు. ఆయన హింసించాడు, కొట్టాడు. యేసయ్య చెప్పినట్టు ఆమె జీవితంలో వాక్యము నిమిత్తము శ్రమ అయినను హింస అయినను వచ్చినప్పుడు కొంతమంది అభ్యంతర పడతారు. మా జాగ్రత్త విను జ్యోత్స్న, మా విను, జాగ్రత్త.
భయంకరంగా కొట్టి రక్తం కారుతన్న భార్యతోటి ఆ భర్త అంటున్నాడంట, ఆ కోయజాతి నాయకుడు, నీ యేసయ్యా నా చేతిలో నుంచి నిన్ను కాపాడలేకపోయాడు కదమ్మా, ఎందుకు నీకు ఈ భక్తి అన్నాడు. నీ యేసయ్యా నిన్ను ఏ విధంగా కాపాడుతాడు నా చేతిలో నుంచి? కాపాడలేకపోయాడు కదా, రక్తం వచ్చేటట్టు కొట్టే నిన్ను నా చేతుల నుంచి కాపాడలేకపోయిన నీ దేవుడు వదిలిపెట్టు. ఆమె రక్తం తుడుచుకుంటా, నా యేసయ్య నిన్ను క్షమించే మనసును, నన్ను హింసిస్తున్నా కూడా నిన్ను క్షమించే మనసును దేవుడు నాకు ఇచ్చాడు. చూడండి ఎప్పుడు ఆ మాటలో ఆయనకి వార్నింగ్ కనపడుతుంది. ఏంటది? నేను నువ్వు ఈ కోయ జాతికి ఎలా నాయకుడువో మా నాన్న కూడా వేరే కోయ జాతికి నాయకుడు. నువ్వు నన్ను రక్తం వచ్చేటట్టు కొట్టేవని మా నాన్నతో చెప్పానంటే ఓ చేసేస్తాను నిన్ను. నిన్ను క్షమించే మనసుని నా యేసయ్య నాకు ఇచ్చి నాతో పాటు నిన్ను కూడా ప్రేమించాడు అన్నాడు. తొందరగా చెప్పడం గట్టిగా దేవుడు. ఆ మాటకు ఆయన కనెక్ట్ అయ్యాడు, ఆ మాటకు ఆయన టచ్ అయ్యాడు. ఇంతకు ముందు ఈమె ప్రార్థనకు వెళ్ళటానికి ముందు బైబిల్ తీసుకొని ప్రార్థనకు వెళ్తూ మారు మనసు పొందడానికి ముందు చిన్న మాట కస్సులు వేసి తాసుపాములు వేసినట్టు గొడవలు అయ్యాయి, చిన్న చిన్న గొడవలు అయ్యాయి, చిన్న చిన్న గొడవలు అయ్యాయి. వాళ్ళ నాన్నకి చెప్పేది, గొడవలు కొట్లాట్లు అయ్యాయి. ఇంత రక్తం కారినట్టు ఈమెను కొడుతున్నా వాళ్ళ నాన్నకి చెప్పటం లేదు. హల్లెలూయా. అంటే దేవుడు ఈమె జీవితంలో క్షమించే, ఆమె అందట, నిన్ను క్షమించే మనసును యేసయ్య నాకిచ్చి నాతో పాటు నిన్ను కూడా ప్రేమిస్తున్నాడు. హల్లెలూయా. అది దేవుడి వాక్యము నిమిత్తం శ్రమైనను హింస అయినను. తణుకు ప్రాంతంలో ఒక మారుమూల ప్రాంతంలో, ఆ ఊరు చాలా మారుమూల ప్రాంతం, ఒక చిన్న సంఘములో వాక్యం చెప్పడానికి పిలిచారు నన్ను. అందరూ ఆ చౌదరుల మధ్య, చౌదరీస్ అన్యజనులు మారు మనసు పొందారు, చౌదరీస్ మధ్య చిన్న పరిచర్య, ఒక 40-50 మంది ఉంటారు. మీటింగ్ అయిన తర్వాత ఆ పాస్టర్ గారు చెప్తున్నాడు నాకు, పాస్టర్ గారు ఈ సంఘం ఎలా ప్రారంభమైందంటే, ఈ ఊర్లో మా అక్క ఉండేది, చాలా ప్రార్థనా పరురాలు. యేసు ప్రభుని సొంత రక్షకుడుగా అంగీకరించిన తర్వాత గృహం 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 గృహానికి వెళ్ళి వాళ్ళు ఛీ నీ యేసు ప్రభు మాకు వద్దు, మాకు చెప్పొద్దన్నా కూడా ఆమె ఏదో ఒక వంక పెట్టుకొని వాళ్ళ గృహాలకు వెళ్ళి ప్రార్థన చేసి వాళ్ళకి వాక్యం చెప్పేది, కన్నీళ్లతో ప్రార్థన చేసేది, విశ్వాసంతో ప్రార్థన చేసేది. ఆమె పరిచర్య ఫలితంగానే ఇక్కడ సంఘం ప్రారంభమైంది. హల్లెలూయా.
నా దృష్టిలో ఇటువంటి వాళ్ళ నుంచే తెలుగు రాష్ట్రాల్లో క్రైస్తవ్యం వ్యాపిస్తుంది. పెద్ద పెద్ద దైవజనులుగా చెప్పుకునే వాళ్ళు మా దగ్గరికి 20,000 మంది, 30,000 మంది, 50,000 మంది వస్తారు, 1,00,000 మంది వస్తారు. వీళ్ళంతా డూప్లికేటే, సంఘాలను నిలిచేవాళ్ళు వీళ్ళు. వీళ్ళ వల్ల ఏం దేవుడి కార్యం జరగదు. ఇటువంటి చిన్న చిన్న సేవకులు అంటారు. ఆయా గ్రామాల్లో వందల వేల ప్రాంతాల్లో దేవుడి కొరకు నిలబడి వాక్యం నిమిత్తం శ్రమ వస్తున్నా, హింస వస్తున్నా తట్టుకొని నిలబడి గృహాలు దర్శించి ప్రార్థనలు చేసి అలాగ వాళ్ళని నడిపిస్తాడు. ఎక్కడుంది బ్రదర్ మీ అక్కగారు? చూడాలనిపించింది నాకు ఆమె. ఇంత మంచి సేవ చేస్తుంది, ఇంత కఠినమైన అన్ని జనుల మధ్య ఇంత పరిచర్య చేసిందంటే ఆమెను చూడాలనిపించి ఎక్కడుంది బ్రదర్ మీ అక్కగారు అంటే, లేదండి చచ్చిపోయింది. ఎలా చచ్చిపోయింది బ్రదర్ అంటే, మా బావే చంపేశాడు. ఎవరు? వాళ్ళ బావే చంపేశాడు. అంటే వీళ్ళ అక్క భర్త. నువ్వు చేసుకుంటే ప్రార్థన చేసుకో, నువ్వు కూడా చేసుకోవద్దు అని చెప్తున్నా వినకుండా అందరి ఇళ్ళకెళ్ళి యేసు ప్రభు గురించి చెప్పి అందరినీ మారుస్తున్నావు అని ఆమెను హెచ్చరించి హెచ్చరించి కొట్టి కొట్టి ఇక వినకపోతుంటే గొంతు పిసికి చంపాడంట. ఎలాగా? వినాలా వినాలా గట్టి వినాలా? ఎలాగా? మాయ్ వినాలా గట్టిగా? ఎలా చంపారంటాము? దేనికి? వాక్యము నిమిత్తము శ్రమైనను. వాళ్ళ ఇంటి కాలువ వస్తుంటే ఆ కాలువలో పడేశారు గుర్తు. కాలు దగ్గర కాలువలో పడింది అని చెప్పి అబద్ధం. గొంతు పిసికి చంపాడు. నేను అన్నాను, బ్రదర్ మీ అక్కని మీ బావ ప్రార్థనకి వెళ్తుంది, అనేక ఆత్మలు నడిపిస్తుంది అని చెప్పి గొంతు పిసికి చంపితే మీరేం చేస్తున్నారు? మరి కేసు పెట్టలేదా అంటే, కేసు పెట్టేవాళ్ళమేనండి, కానీ మా అక్క మమ్మల్ని మార్చేసింది అప్పటికే. మేము సేవకులం అయ్యాం మా అక్క పరిచర్యలో. క్షమించే మనసును దేవుడు మాకు ఇచ్చాడు. మా అక్క మాకు నేర్పించింది క్షమించే మనసుని, మా బావను క్షమించేశాడు. చూడండి చెప్పండి గట్టిగా దేవుడికి. అదొక సాక్ష్యం. ఆ గ్రామంలో వాళ్ళ సొంత అక్కని సొంత బావ చంపినా ఈ తమ్ముళ్ళు కేసు పెట్టలేదు, వాళ్ళు క్షమించేశారు. అదొక సాక్ష్యం. అలాగా ఆ సంఘము ఆ ప్రాంతములో అన్యజనుల మధ్య విస్తరించింది. ఇలాగే తెలుగు రాష్ట్రాల్లో క్రైస్తవ్యం విస్తరిస్తుంది. అదృశ్యంగా వేల లక్షల సంఘాలలో సేవకులు కష్టపడి, సేవకులు కష్టపడి గృహాలు దర్శించి కన్నీళ్లు గార్చి విశ్వాసంతో స్వస్థతలు, అద్భుతాలు, మహత్కార్యాలు, సూచక్రియలు జరుగుతుంటే అవి చూసి వాళ్ళ బంధువులు, వాళ్ళ బంధువులు, వాళ్ళ బంధువులు విశ్వాసంతో యేసయ్య నమ్ముకొని యేసయ్య రక్తంలో కడగబడుతున్నారు. ఉదయం చెప్పండి గట్టిగా దేవుడికి.
భారతదేశంలో కానీ తెలుగు రాష్ట్రాల్లో కానీ క్రైస్తవ్యం విస్తరించడానికి కారణం పెద్ద పెద్దగా కనపడుతున్న సంఘాలు కాదు, వాళ్ళు సంఘాలను చీల్చేవాళ్ళు. అదృశ్యంగా దేవుడి కార్యం జరుగుతుంది. యేసయ్య అంటున్నాడు, కొంతమంది వాక్యాన్ని సంతోషంగా అంగీకరిస్తారు, కానీ వాక్యము నిమిత్తము శ్రమ అయినను, చెప్పాలి, వాక్యము నిమిత్తము శ్రమ అయినను హింస వస్తదే, అవమానాలు వస్తాయి, నిందలు వస్తాయి. నిలబడాలా యేసయ్య కోసం, నిలబెట్టాలా దేవుడి వాక్యాన్ని ఆ ప్రాంతంలో, ఆ ఏరియాలో. ప్రియమైన సహోదర సహోదరు, ఇంకొక మాట చెప్పి నేను ముగిచ్చేస్తాను. నేను ఆఖరి గురువారం మల్లాయపాలెం గ్రామంలో ఏర్పాటు చేసిన ఆ మీటింగ్లో కూడా ఈ మాటను జ్ఞాపకం చేశాను. కొంతమంది బలపడతారని మళ్ళీ చెప్తున్నారు. ఈ దేవుడి వాక్యము నిమిత్తం నేను పత్మాసు చెరసాల్లో పరవాసిగా ఉన్నానని ఏ అపోస్తలుడైన యోహాను చెప్పాడో ఆ వాక్యం, ఈ బైబిల్ అబద్ధమని, బైబిల్లో రాసిందంత అసత్యమని నిరూపించాలని లాయడ్ అనే భూగోళ శాస్త్రవేత్త, ఎవరు చెప్పండి? లాయడ్ పేరు, భూగోళ శాస్త్రానికి సంబంధించిన వాడు. ఆ క్రైస్తవులు చెప్తున్నారు, జెరూసలేం ఉంది, యెరికో ఉంది, బెతెస్దా ఉంది, బేతనియా ఉంది, అన్నీ చెప్తున్నారు. బైబిల్లో నినెవే అనే పట్టణం గురించి రాయబడింది. పట్టణం పేరు చెప్పండి, చెప్పాలి. ఆ పట్టణం ఎక్కడైతే ఉందో సిగ్నల్ ఉంది బైబిల్లో. ఆ ప్రాంతానికి వెళ్ళి తవ్వకాలు జరిపి ఇక్కడ నినెవే పట్టణం ఏమీ లేదు, బైబిల్లో రాసింది అబద్ధం అని నిరూపించడానికి భూగోళ శాస్త్రవేత్త తన యొక్క అనుచరులను తీసుకొని టైగ్రీస్ నది దగ్గర, ఉత్తర ఇరాక్ ప్రాంతంలో టైగ్రీస్ నది దగ్గర బైబిల్లో రాయబడ్డ ప్రాంతంలో పెద్ద పెద్ద తవ్వకాలు ప్రారంభించాడు. ఆయనకి డ్యూటీతో పాటు ఆయన మనసులో ఏముందంటే బైబిల్లో రాసింది తప్పు, నినివే పట్టణం ఎక్కడా లేదు అని నిరూపించాలి. పెద్ద పెద్ద తవ్వకాల్లో ఏం బయటపడిందంటే, ఏ ప్రాంతములో నినివే పట్టణం ఉందని బైబిల్లో రాసిందో ఆ ప్రాంతములో ఒక పెద్ద నగరమే బయటపడింది. కుదరదు చెప్పండి గట్టిగా దేవుడికి. ఏంటది?
దాదాపు 90 మైళ్ళ దూరం, 90 కిలోమీటర్ల దూరం. ఎన్ని కిలోమీటర్లు? నినివే దాని పరిసర గ్రామాలు కలిపి 90 కిలోమీటర్లు. ఒక పెద్ద ప్రాకారం బయటపడిందంట. 70 అడుగుల ఎత్తు, 30 అడుగుల వెడల్పు ప్రాకారం. ఏంటది? దీని వెడల్పు ఎంత ఉంటుంది? మందిరం వెడల్పు 30 అంటే ప్రహరీ వెడల్పే 30, ఎత్తు 70. పట్టణం చుట్టూ ఉంది ప్రాకారం. ఆశ్చర్యపడ్డాడు. బైబిల్లో రాసిందంతా తప్పని నిరూపిద్దామంటే బైబిల్లో రాసిందంతా సత్యమనే ఆధారాలు బయటపడ్డాయి. హల్లెలూయా. ఆయన ఆశ్చర్యపడ్డ విషయం ఏంటంటే, యోనా గ్రంథం 3వ అధ్యాయం 3వ వచనంలో ఒక మాట ఉంటది. ఆ మాట ఈ లాయడ్ అనే భూగోళ శాస్త్రవేత్త తవ్వకాలలో 3వ అధ్యాయం 3వ వచనం యోనా గ్రంథంలో ఏమి వ్రాయబడిందో అది నెరవేరిందంతే, అది ఉన్నది అని ఆధారాలు బయటపడ్డాయి. చదవండి. 3:3, యోనా 3:3.
కాబట్టి యోనా లేచి యెహోవా సెలవిచ్చిన ఆజ్ఞ ప్రకారము నినివే పట్టణమునకు పోయి,
యోనా లేచి యెహోవా సెలవిచ్చిన ఆజ్ఞ ప్రకారం నినివే పట్టణానికి పోయాడు.
నినివే పట్టణము దేవుని దృష్టికి
నినివే పట్టణం, ఈ మాట అండర్లైన్ చేసుకోండి, ఈ మాట పెన్ దగ్గర గీత పెట్టుకోండి, పెన్ తీసుకొని. దేవుడి దృష్టికి గొప్పదై
గొప్పదై 3 దినముల ప్రయాణమంతా
3 దినముల ప్రయాణమంతా పరిమాణము గల పట్టణం.
పరిమాణము గల పట్టణము.
ఎన్ని దినాలు?
3 దినముల ప్రయాణమంతా పరిమాణం.
అందరు నాతో చెప్పండి, ఎన్ని దినాలు? ఒక మనిషి ఒక రోజుకి కనీసం 30 కిలోమీటర్లు మాత్రమే నడవగలరు. ఎంత? 2 రోజులకి 60 కిలోమీటర్లు, 3 రోజులకి 90. నినివే పట్టణంలో యోనా 3 రోజులు ప్రయాణం చేశాడంట. స్తోత్రం చెప్పండి గట్టిగా. దేవుడికి, దేవుడి వాక్యాన్ని ప్రకటిస్తూ ఈయన తవ్విన తవ్వకాల్లో బయటపడ్డ నినివే పట్టణం, బయటపడ్డ పట్టణం 90 కిలోమీటర్ల పొడుగుంది. ఎంత? ఆ లాయిడ్ అంటున్నాడు, వాక్యం బైబిల్ తప్పని నిరూపించడానికి నేను చాలా ప్రయాసపడ్డాను. నాకేం జరిగిందంటే బైబిల్ గ్రంథమే సత్యము, బైబిల్ గ్రంథమే సత్యము అని నాకు నిరూపణమైంది. దేవుడి వాక్యం సత్యం.
దేవుడి వాక్యంలో రాయబడ్డ నినివే ఉంది, యెరికో ఉంది, యెరూషలేము ఉంది, బైబిల్లో రాయబడ్డ పరలోకం ఉంది, బైబిల్లో రాయబడ్డ నరకం కూడా ఉంది. ఆ నరకాగ్ని గుండం తప్పించుకొని పరలోక రాజ్యానికి వెళ్ళటానికి మన ప్రయాస, మన కష్టం, మన బాధ, మన వేదన, మనతో పాటు మన ప్రాంతాలకు సంబంధించిన ఒక సమూహాన్ని కొంతమందినైనా మనతో పాటు ఆ నరకాగ్నిగుండం తప్పించి పరలోక రాజ్యానికి తీసుకెళ్ళటానికే ఈ ప్రయాస, ఈ ప్రార్థనలో, ఈ కష్టం, ఈ శ్రమ, ఈ వేదన. మనం పరలోకం వెళ్ళిన తర్వాత కొంతమంది మనుషులు మన దగ్గరికి వచ్చి, అయ్యా అమ్మా, మీరే కదా నాకు ఈ పరలోకాన్ని పరిచయం చేశారు, ఈ నిజమైన దేవుణ్ణి పరిచయం చేశారు, మీరు సువార్త చెప్పబట్టే కదా నేను ప్రభువుని నమ్ముకున్నాను, మీరు ప్రార్థన చేయబట్టే కదా నరకానికి వెళ్ళి నా పాపాన్ని మానుకొని నేను పరలోక రాజ్యానికి వచ్చాను అని చెప్పి మనతో చెప్తే అప్పుడు మన సంతోషానికి అవధులు ఉండవు. చెప్పండి గట్టిగా, దేవుడికి చెప్పాలి గట్టిగా. దేవుడే మనుషులందరి కోసం మరణించిన, దేవుడే మనుషులందరి కోసం రక్తం కార్చిన ఆ రక్తపు సువార్త తీసుకెళ్ళటానికి ఆయనకి కొంతమంది కావాలా? నువ్వు నేనే వాళ్ళు. పరలోక రాజ్యం మనం వెళ్ళిన తర్వాత కొంతమంది మనతో ఈ మాట చెప్పినప్పుడు మనం పడ్డ ప్రయాస అంతా మర్చిపోతాం, సంతోషంగా దేవుడికి స్తోత్రం చెబుతాం. దేవుడి కొద్ది మాటలు మన హృదయంలో ఫలింప చేయును గాక. మల్లాయపాలెం నర్సరావుపేట ప్రాంతం అంతటిని దేవుడు తన రక్తములో కడిగి ప్రక్షాళన చేసి నరకాగ్ని గుండాన్ని తప్పించి పరలోక రాజ్యానికి తీసుకెళ్ళడానికి మన చిన్న సంఘాన్ని ఇంకా దేవుడు బలంగా వాడుకొనుగాక. ప్రార్థన చేసుకుందాం. అందరు కళ్ళు మూసుకోండి, మన రెండు చేతులు ఆకాశం వైపు ఎత్తాం. చిన్న ప్రార్థన చేసుకుందాం దేవుని సన్నిధిలో. చిన్న ప్రార్థన, అందరు కళ్ళు మూసుకుందాం.